Welcome back to our channel N L middle class vlogs అండి. ఈరోజు వచ్చేసి నేను మా మమ్మీ బర్త్డే బర్త్డే గురించి కొన్ని విషయాలు చెప్తామని వచ్చేసాను. చాలా మటుకు షూట్ చేద్దామని ట్రై చేశాను కానీ కాలేదు. మెయిన్లీ ఫస్ట్ థింగ్ ఫోటోషూట్ అండి. ఫోటోషూట్కి వెళ్ళాము. ఎన్నో వీడియోస్ చే వాళ్ళు తీస్తుంటే నేను కూడా నా కెమెరాలో క్యాప్చర్, నా ఫోన్లో క్యాప్చర్ చేద్దాం అనుకున్నాను. కానీ బాగా ఏడ్చేసిందండి ఆ లైటింగ్కి, ఉబ్బరానికో. అమ్మ వాళ్ళు అందరూ వాళ్ళు అక్కడ ఫోటో తీ షూట్ చేసేవాళ్ళు, కెమెరా అందరిని చూసేసరికి బాగా ఏడ్చేసి. ఫస్ట్ బర్త్డేలో చాలామందికి ఇలానే ఏడుస్తారు, ఎవరో కొంతమంది మాత్రం ఏడవరని అంటారు. ఫస్ట్లో పోగానే ఒక కొన్ని ఫొటోస్ తీశారు. ఆ ఫోటోలో బాగా ఉంది తనకి. తర్వాత ఏమనిపించిందో, ఎక్కువ ఎట్లయిందో, చీదర చీదర ఇంకా ఏడుపు మొదలుపెట్టింది. ఎంత ఊకోబెట్టి కొద్దిసేపు పడుకోబెట్టి షూట్ చేపిద్దాం, మంచి మెమరీ ఉంటుంది కదా ఎప్పటికీ లైఫ్ లాంగ్, పెద్ద అయ్యాక కూడా బాగుంటుంది కదా మెమరీ, అలా అనుకొని తీసుకెళ్ళాం ఫోటో వీడియో తీ ఒక వీడియో చేద్దామనేసి. కానీ కుదరలేదండి. ఎంత ఇష్టంగా ఒక వీడియో చేపించుకుందాము, తనతో మెమరీగా ఉంటుంది, ఎప్పటికీ తనకి ఒక బ్యూటిఫుల్ మెమరీ ఇచ్చినట్టు ఉంటుంది అనుకొని వెళ్తే అటర్ ఫ్లాప్ అయిపోయింది. చాలా బాధ అనిపించింది. రెంట్ పే చేసి కెమెరామ్యాన్ మాట్లాడుకొని అన్నీ ప్రిపేర్ అయిన తర్వాత, కానీ నెక్స్ట్ టైం ప్రయో టైం ఉందిలే, కానీ ఫస్ట్ బర్త్డే బెస్ట్ మెమరీ అనుకుంటాం కదా, అందులో ఫెయిల్ అయినట్టు అనిపించింది నాకైతే. కొన్ని కొన్ని క్లిప్స్ ఉన్నాయి, వేస్తాను చూడండి. బ్యాగ్స్ అంతా తీసుకొచ్చి రూమ్ ఇచ్చారు మాకి.
కూర్చో
దేవుడిది ఒకటి ఉంది ఇక్కడ.
నా
దీనికి చింపుతున్న ఫొటోస్ కోసం అక్కడ కొంచెం
ఫోటో పెట్టాలి.
చిత్తల్లి ఓమా నేను చెప్పలే, ఈ బ్యానర్స్ పెట్టేసి అంతే.
పెడతారు మనం.
ఉబ్బరిస్తుంది. ఈ కారు ఇందులో దించుతారంట. ఇక్కడెక్కడ ఉయ్యాల. ఏ సైడ్ జర్. మా వారు అప్పుడే ఫోటోలు తీయడం స్టార్ట్ చేశారు. కింద పడాల వేసేస్తుంది. అంగి మంచిగా అనాల, లోపలికి దండేయాల. ఇక్కడ ఒక ఉయ్యాల ఇచ్చారు. రూమ్ అయితే ముక్క ముక్క వాసన, ఏం క్లీన్ చేస్తారో తెలియదు. లో ఇక్కడ ఉండేటట్టున్నారు. సిఎస్కే అంటారు ఇక్కడ ఈ ఏరియాను. ఎందుకు అంతగానం చేశారు? మామ నిలబడ, నించో నించో.
కమ్ బేటా.
తిన్నారా లేరా?
నీ ఫోన్ నేను తీసేదానికి. డాడీ యా నాన్న జిజ్జిడి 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 అక్కడ తీసుకుంటుంది.
ఇక్కడ కూడా చూపిస్తున్నారు. లొకేటెడ్ బాయ్
అమ్మా.
చింతలే.
ఇక నాన్న.